బుల్లితెర ప్రేక్షకులు ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న బిగ్ బాస్ కొత్త సీజన్ ప్రారంభమైంది. ఆదివారం సెప్టెంబర్ ఒకటిన సాయంత్రం బిగ్ బాస్ ఎనిమిదో సీజన్ షురూ అయింది. మూడో సీజన్ నుంచి హోస్ట్గా చేస్తున్న నాగార్జునే ఈ సీజన్ కూడా హోస్ట్గా వ్యవహరించారు. అయితే ఈ కొత్త సీజన్లో చాలా మార్పులు జరిగాయి. గతంలో కంటెస్టెంట్స్ని సింగిల్గా హౌస్కి పంపించేవారు, కానీ ఈసారి మాత్రం జోడీగా పంపించారు. మొత్తం ఏడు జంటలు అంటే పద్నాలుగు మంది తొలి రోజు ఈ హౌస్లోకి వెళ్లారు. ఇక వీరిలో సీరియల్ నటులు, ప్రముఖ యూట్యూబర్లు, సినిమా నటులు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఉన్నారు. అలాగే యాంకర్స్ కూడా ఉన్నారు. వివిధ రంగాలకు చెందిన సెలబ్రిటీని ఈసారి పద్నాలుగు మందిని పంపించారు. అంతేకాదు, ఈసారి ప్రతి వారం కెప్టెన్సీ ఉంటుంది. సో ఈ వారం నుంచి అసలు కెప్టెన్ అనేది ఈ సీజన్లో లేదు. అలాగే ఇమ్యూనిటీ అనేది కూడా లేదనేది తెలియజేశారు. ఇక బిగ్ బాస్ ఎనిమిదో సీజన్ తొలి కంటెస్టెంట్గా కృష్ణ ముకుంద మురారి సీరియల్ నటి యష్మి గౌడ ఎంట్రీ ఇచ్చారు. అలాగే రెండో కంటెస్టెంట్గా ప్రముఖ బుల్లితెర నటుడు నిఖిల్ హౌస్లోకి వచ్చారు. వీరితో పాటు ఈసారి హౌస్లో కంటెస్టెంట్స్గా అడుగుపెట్టిన పద్నాలుగు మంది ఎవరో చూద్దాం. అలాగే వారికి ఎంతెంత రెమ్యునరేషన్లు ప్రతి వారం ఇవ్వనున్నారనేది కూడా చూద్దాం. ముందుగా యష్మి గౌడ ప్రముఖ సీరియల్ నటిగా ఉన్నారు. ఆమె సుమారు ఆమెకు వారానికి రెండున్నర లక్షల రూపాయల వరకు రెమ్యునరేషన్ అందనుంది. ఇక అలాగే మరో సీరియల్ నటుడు నిఖిల్ కూడా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఆయనకి మంచి రెమ్యునరేషన్ బయటకు వస్తుంది. అందుకే ఆయనకి సుమారు వారానికి మూడు లక్షల రూపాయల రెమ్యునరేషన్ అయితే ఇస్తున్నారు. ఇక సినిమా నటుడు, ప్రముఖ యూట్యూబర్గా ఉన్న అభయ్ నవీన్, ఆయనకు సుమారు వారానికి రెండు లక్షల రూపాయల వరకు రెమ్యునరేషన్ అయితే ఇవ్వబోతున్నారు. ఆయనకు దీనికి తగ్గట్టు అగ్రిమెంట్ అయితే అయింది. ఇక సీరియల్ నటిగా ఉన్న ప్రేరణ కంబం, ఆమెకు కూడా మంచి రెమ్యునరేషన్ ఇస్తున్నారు. వారానికి సుమారు రెండున్నర లక్షల రెమ్యునరేషన్ అయితే ఆమె అందుకోనుంది. ఇక లాహిర్ లాహిర్ లాహిర్లో సినిమాతో అందరికీ దగ్గరైనటువంటి ఆదిత్య ఓం, ఆయన ప్రముఖ నటుడు, హిందీ సినిమా ఇండస్ట్రీలో కూడా దర్శకుడిగా ఉన్నారు. ప్రస్తుతం ఆయన తెలుగు ఇండస్ట్రీలో ఎంట్రీ ఇవ్వాలని చూస్తున్నారు, రీ ఎంట్రీ. సో ఆయనకు కూడా రెండు లక్షల రూపాయలు ప్రతి వారం రెమ్యునరేషన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక నటిగా ఉన్నారు సోనియా ఆకుల, ఆమెకు కూడా మంచి రెమ్యునరేషన్ అయితే ఆఫర్ ఇచ్చారు. సుమారు వారానికి లక్షా డెబ్బై ఐదు వేల రూపాయల వరకు ఆమెకు రెమ్యునరేషన్ అందబోతోంది. అలాగే YouTuber, social media fame Bezawada Bebakka తన వీడియోలతో ఎంతో పాపులర్ అయ్యారు. ఆమె మంచి కామెడీ టైమింగ్. సో బెజవాడ బేబక్కకి సుమారు వారానికి రెండు లక్షల రూపాయల వరకు రెమ్యునరేషన్ అందుతుంది. ఇక శేఖర్ బాషా ఆర్జేగా ఆయనకి ఎంతో పేరు ఉంది. ఇటీవల పలు ఇంటర్వ్యూలతో కూడా ఒక సెన్సేషన్ క్రియేట్ చేశారు. ఆయనకి వారానికి రెండు లక్షల రూపాయల వరకు రెమ్యునరేషన్ అయితే అందబోతుంది. ఇక యూట్యూబర్ కిరాక్ సీత, ఆమెకి లక్ష డెబ్బై ఐదు వేల రూపాయల వరకు ప్రతి వారం రెమ్యునరేషన్ ఇవ్వబోతున్నారు. ఇక యూట్యూబర్, సోషల్ మీడియా ఫేమ్ అయినటువంటి నాగమణికంఠ సీరియల్స్లో కూడా నటిస్తున్నారు. ఆయనకి లక్ష యాభై వేల రూపాయలు. సో హౌస్లో ఉన్న ఇంటి సభ్యుల్లో అతి తక్కువ రెమ్యునరేషన్ ఆయనకనే చెప్పుకోవాలి. సో నాగమణికంఠకి ప్రతి వారం లక్ష యాభై వేల రూపాయల వరకు రెమ్యునరేషన్ ఇవ్వబోతున్నారు. ఇక ప్రముఖ సీరియల్ నటుడు పృథ్వీరాజ్, ఆయనకి రెండు లక్షల యాభై వేల రూపాయల వరకు వారానికి అగ్రిమెంట్ ప్రకారం ఆయనకి రెమ్యునరేషన్ ఉంది. ఇక విష్ణుప్రియ యాంకర్గా ఉంది. సో ఈసారి ఎక్కువ రెమ్యునరేషన్ కూడా విష్ణుప్రియకే, ఆమెకు వారానికి మూడున్నర లక్షల వరకు రెమ్యునరేషన్ అందబోతోంది. ఇక డి డ్యాన్స్ షోతో పేరు సంపాదించుకున్న నైనిక డాన్సర్, ఆమెకి రెండున్నర లక్షల వరకు వారానికి రెమ్యునరేషన్ అందుతుంది. ఇక చివరిగా చూస్తే అఫ్రీది, నబీల్ అఫ్రీది, ఆయనకి రెండు పాయింట్ ఇరవై ఐదు లక్షలు అంటే రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల రెమ్యునరేషన్ ప్రతి వారం ఇవ్వబోతున్నారు. సో మొత్తానికి ఇలా పద్నాలుగు మందికి ప్రతి వారం వారికి తగ్గట్టు రెమ్యునరేషన్స్ అయితే ఫిక్స్ చేసి ముందుగానే ఒప్పందం చేసుకున్నారు. ఇక గత సీజన్లో లాగానే ఈసారి కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీలు చాలా పక్కాగా ప్లాన్ చేశారు. నాలుగైదు వారాలు ముగిసిన తర్వాత మరో ఐదుగురు కంటెస్టెంట్స్ వైల్డ్ కార్డ్ ఎంట్రీలుగా హౌస్లో అడుగు పెట్టబోతున్నారు. సో చూసారుగా, ఈ పద్నాలుగు మందిలో మీరు ఎవరిని బాగా ఇష్టపడుతూ ఉన్నారు? సో ఎవరి ఆట కోసం ఎదురు చూస్తున్నారు? మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో తప్పక కామెంట్ రూపంలో తెలియజేయండి.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకుని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.